అర్హులైన పేదలందరికీ సంక్షేమ పథకాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. రాష్ట్రంలోని ఏ ఒక్క అర్హుడికి ప్రభుత్వ పథకాలు, సంక్షేమ విషయంలో అన్యాయం జరగదని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 13, 14 డివిజన్లలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, క్లస్టర్ ఇన్ఛార్జీలు కాశీ నవీన్ కుమార్, మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధ, మొకమాటి సత్యనారాయణ, నాయకులు రాచపల్లి ప్రసాద్, బుడ్డిగ రవి తదితరులతో కలిసి 13వ డివిజన్ ఇన్ఛార్జ్ కప్పల వెలుగుకుమారి, డివిజన్ నాయకులు బొర్రా చిన్ని, నగరబోయిన రామకృష్ణ, రాయి అప్పన్నబాబు, 14వ డివిజన్ ఇన్ఛార్జ్ ఈతలపాటి రవి, డివిజన్ నాయకులు చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి, ఈతలపాటి కృష్ణ, ప్రతాప్ తదితరుల పర్యవేక్షణలో ఇంటింటికి వెళ్లి సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలను అందజేసి స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సత్వర పరిష్కారం చేయాలని కార్పొరేషన్ అధికారులు, సచివాలయ సిబ్బందిని ఆదేశించారు. పెన్షన్లు, తల్లికి వందనం, ఉచిత గ్యాస్ సిలిండర్లు తదితర పథకాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై ప్రజలు సంతృప్తిగా ఉన్నారని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో ప్రజలు సురక్షితంగా ఉన్నారని అన్నారు. గత వైకాపా పాలకులు రాజమహేంద్రవరం నగరాన్ని అన్ని విధాలా సర్వనాశనం చేశారని, ప్రస్తుతం వాటన్నింటినీ చక్కబెట్టే పనిలో తాము ఉన్నామని అన్నారు. పుష్కరాలకు ముందు, తరువాత అనే రీతిలో అభివృద్ధి పనులు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
వందనం సమస్య ఉంది. సమస్య అంటే ఎక్కడంటే ఇక్కడ ఈ పవర్ మీటర్లు ఏదైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో మ్యాపింగ్ చేసేటప్పుడు ఈ ఇంటిది ఆ ఇంటికి, ఆ ఇంటిది ఈ ఇంటికి మ్యాపింగ్ చేసేసారు వైసీపీలో. ఆ మ్యాపింగ్ చేయడం వల్ల ఏమవుతా ఉందంటే ఇప్పటికి నేను నగరంలో సుమారు 35 వార్డులు తిరిగి ఉన్నాను. ఇంకొక 7 వార్డులు తిరిగితే నియోజకవర్గం అయిపోతుంది. కాబట్టి అక్కడ అన్ని చోట్ల నుంచి వస్తున్న సమస్యలు బట్టి మీకు ఇవన్నీ చెప్తున్నాను. ఒక్కొక్కరికి 3 మీటర్లు 4 మీటర్లు ఉన్నట్లు సమస్య వస్తూ ఉంది. 9 కూడా చెప్తున్నారు. వాస్తవంగా ఇన్ని ఉండవు. ఉండనప్పుడు మీ మీటర్ కాకుండా ఉన్న మీటర్లకి ఎలక్ట్రికల్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు మీ మీటర్లు కానప్పుడు ఓ పేపర్ ఇస్తారు. ఆ పేపర్ తీసుకొచ్చి మీరు ఇక్కడ సచివాలయంలోని వెల్ఫేర్ ఆఫీసర్స్ ఏరి వేసేసి ఇదిగో వేసాం అయిపోయింది అని చెప్పచ్చు. లేదు, 2 నెలలుగా నీలాగా ఇన్ని మీటర్లు ఉన్నాయి కాకపోతే గ్రీవెన్స్ రేస్ చేస్తున్నాం.
లేకపోతే ఇంకేదో సమస్య, కారు ఉందంటారు, కారు లేదు, ఆర్టీఓ ఆఫీస్ నుంచి కారు లేదని తెచ్చుకుంటే అది గ్రీవెన్స్ రేస్ చేస్తున్నాం. ఇలా గ్రీవెన్స్ రేస్ చేయగా రేస్ చేయగా నిన్న నా చేతికి అధికారులు ఇచ్చిన డేటా బట్టి కిందట 12,000 మందికి ఇంకా తల్లికి వందనం పడనట్లు నాకు ఇచ్చారు. నిన్న సాయంత్రానికి నాకు ఇచ్చిన డేటా బట్టి 7,000 చిల్లరకు వచ్చిందంటే 5,000 మందికి అది సరి అయ్యింది. ఇంకా 7,000 మంది ఉన్నారు. ఆ 7,000 మందికి కూడా సరిచేసి వేసే కార్యక్రమంలోనే ప్రభుత్వం ఉంది. మీరు అధైర్యపడకండి. మీరు సచివాలయంలో చెప్పుంటే ఇంకా మరలా నాతో మాట్లాడక్కర్లా. సచివాలయంలోనే మీరు కానీ సరి చేసుకుని ఉంటే నా వరకు అక్కర్లా. వాళ్ళు వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు.